Hi friends, welcome to the golden Clove. ఈ ఛానల్లో వారంలో 2 రోజులు వీడియో ఉంటుందండి. ప్రతి బుధవారం, శనివారం వీడియో ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వల్లనే మన వీడియో గ్రోత్ అనేది ఉంటుందనే విషయాన్ని మర్చిపోకండి. అలాగే లైక్ వీడియో చివరిలో చేద్దాంలే అని అనుకోవచ్చు, ఈలోపు మనకి ఏదో ఒక పనులు ఉంటూ ఉంటాయి కదా, మర్చిపోతూ ఉంటారు. ఫస్టే లైక్ చేసి వీడియోని కంటిన్యూ చేస్తారని అనుకుంటున్నాను. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే లంచ్ బాక్స్ హడావుడి తర్వాత కొంచెం వర్క్ రొటీన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది వీడియో. వర్కింగ్ ఉమెన్కి, అలాగే కాస్త మనకి ఓపిక లేనప్పుడు, పని చేత కావట్లేదు అనుకున్నప్పుడు, మనకి ఎవరన్నా హెల్ప్ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది కదా, అలాంటి హెల్ప్ ఎవరో అవసరం లేకుండా కొన్నిటిని మనం ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల మనకి మనమే ఏ విధంగా హెల్ప్ చేసుకున్నట్టుంటుందో ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఓపిక లేనప్పుడు ఎవరన్నా కాస్త గోరంత పని చేసినా కానీ చాలా పెద్ద హెల్ప్ చేశారు అనే ఫీలింగ్ ఉంటుంది కదా, అలాంటి కొన్ని ప్రిపరేషన్స్ని ఈరోజు మీతో షేర్ చేసుకుంటాను. అది కాకుండా మేము ఎక్కువగా తరచూ బయటికి వెళ్ళాల్సి వస్తుంది, బయట ఫుడ్ ఎక్కువగా తినాల్సి వస్తుంది. అలాంటి టైంలో మనం ఇలాంటివి ప్రిపేర్ చేసుకొని కూడా తీసుకెళ్ళడం వల్ల మనకి కూడా చాలా వరకు ఫుడ్ అనేది హెల్ప్ అవుతుందన్నమాట. అంటే ఎంతసేపు బయట ఫుడ్ తింటూ ఉన్నాము అనుకోండి, మన హెల్త్ చాలా త్వరగా పాడవుతుంది. ఎందుకంటే వాళ్ళు వాడే ఆయిలే కావచ్చు, లేదా ఏదైనా ప్రిజర్వేటివ్ కావచ్చు, లేదా కలర్స్ కావచ్చు, ఇంకా వాటన్నిటిని కూడా అవాయిడ్ చేయాలి అంటే బయటికి వెళ్ళినప్పుడు మన వల్ల కాదు కొన్నిటిని అవాయిడ్ చేయడం. ఎప్పుడో ఒకసారి తప్పని పరిస్థితిలో తినడం పెద్ద విషయం కాదండి. కానీ ఈ మంత్ అంతా కూడా చాలాసార్లు వెళ్ళి రావాల్సి ఉంటుంది. అలాంటి టైంలో బయట ఫుడ్ ఎక్కువగా ఎందుకు అని చెప్పి అవాయిడ్ చేయడానికని చెప్పి కొన్నిటిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. వాటిని ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. దానికన్నా ముందు ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని చివరి వరకు చూస్తూ, లైక్ చేస్తూ, కామెంట్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. మీ అందరి సపోర్ట్ ఇలానే ఎప్పటికీ ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా అలాగే మార్నింగ్ లంచ్ బాక్స్ హడావుడి తర్వాత ఇంక ఇంట్లో పని అయిపోయినట్టే ఖాళీగా కూర్చుంటాము మనము అని అనుకుంటారు. కానీ కంటికి కనబడిన పనులు ఎన్నో కదండి, వాటన్నిటినీ కూడా మనం లెక్కల్లో చూపించలేము. ఇల్లు అద్దంలా మెరుస్తుంది అంటే దాని వెనకాల మన పరుగు ఎంతలా ఉంటుంది అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కానీ కొంతమందికి ఏంటంటే కంటికి కనిపించవు ఈ పనులన్నీ కూడా. ఏముంది లంచ్ బాక్స్ తర్వాత అంతా కూడా ఖాళీయే కదా, ఇంట్లోనే ఉంటావు కదా అని చాలా తక్కువ చేసి మాట్లాడుతూ ఉంటారు. అది సొసైటీ అయినా అవ్వచ్చు, మన ఫ్యామిలీ మెంబర్సే అవ్వచ్చు, లేదా మన ఫ్రెండ్స్ కూడా అయ్యి ఉండొచ్చు. నిజానికి క్షణం కూడా తీరిక లేకుండా నేను ఖాళీగా కూర్చోవాలి లేదా నాకు నేను టైం స్పెండ్ చేసుకోవాలి అన్నప్పుడు మాత్రమే మనకి టైం ఉంటుంది తప్ప, నిజానికి ఇంట్లో పనులు ఎంతగా ఉంటాయి అనేది ఇంటిని నీట్గా మెయింటైన్ చేయాలి అనుకునే వాళ్ళకి తప్పకుండా ఈ విషయాలన్నీ తెలిసే ఉంటాయి. ఎవరం కూడా ఖాళీగా అయితే ఉండలేమండి. ఇంట్లో హోమ్ మేకరే కదా, ఏమి ఖాళీగానే ఉంటావు కదా, నీకేంటి అనేవాళ్ళు చాలామంది ఉండొచ్చు. కానీ మనమేంటి అనేది అవతల వాళ్ళకి మనం చెప్పవసరం లేదు. మన ఇల్లే అవతల వాళ్ళకి సమాధానం చెప్తుంది. ఎందుకు అంటారా? మన ఇంటికి వచ్చిన ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ఎవరైనా సరే అండి, ఫస్ట్ మన ఇంటిని చూసిన తర్వాతనే మనల్ని పలకరిస్తారు. అప్పుడే అర్థమవుతుంది మనం ఎంతవరకు హార్డ్ వర్క్ చేస్తున్నాము అనేది. ఇంకా ఇక్కడ చూసారు కదా, ఈ వర్క్ అయితే మన సబ్స్క్రైబర్ కళ్యాణి గారిది ఆల్రెడీ ఒక వీడియోలో మీతో షేర్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు వర్క్ కంప్లీట్ అయిందనమాట. స్టోన్ వర్క్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ ఇల్లంతా కూడా నీట్గా తుడిచి అన్నీ చేసేసరికి 12 అయిపోయింది. ఇంక ఇక్కడి నుంచి మళ్ళీ వర్క్లు, స్టోన్ వర్క్ ఇవన్నీ ఉంటాయి. అయితే ఈరోజు ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకుంటాను. ఇప్పటి వరకు కూడా స్టిచ్చింగ్ అవైలబుల్ ఉండేది మనకి. కొన్ని కారణాల వల్ల స్టిచ్చింగ్ అనేది ఇంక ఇక్కడి నుంచి ఆపేయాలి అని అనుకుంటున్నాను. ఎందుకు అంటే ఊరికే వర్క్ ఎక్కువైపోతుంది. అవతల కట్ చేసి ఇచ్చినా కానీ వాళ్ళు స్టిచ్ చేసి ఇవ్వడం లేట్ అయిపోతుంది. అలాగే మన క్లయింట్స్కి లేట్గా ఇవ్వడం నాకు అంత బాగా నచ్చట్లేదు. అందుకని చెప్పి స్టిచ్చింగ్ని ఆపేస్తే వర్క్ల వరకు మాత్రం చేద్దాము అని అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇదైతే స్టోన్ వర్క్ కంప్లీట్ అయింది. ఆరిన తర్వాత చూపిస్తాను. అలాగే మన సబ్స్క్రైబర్ మొన్న గీ కారప్పొడి ఇడ్లీ చూపించినప్పుడు కారప్పొడి రెసిపీని షేర్ చేయండి అన్నారు. నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటున్నాను. దీనికోసం ఏంటంటే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు వేరుశెనగ గుళ్ళు, ఒక కప్పు మినపగుళ్ళు లేదా మినప పప్పును కూడా తీసుకోవచ్చు. అంటే పొట్టి పప్పు ఉంటే అదైనా కూడా వేసుకోవచ్చు అనమాట. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. చిన్న మంట మీద వేయించాము అంటే పప్పులు చక్కగా వేగుతాయి. నేను వేయించేది ఐరన్ ప్యాన్ అనమాట. ఐరన్ ప్యాన్ మీద స్లోగా చాలా చక్కగా వేగుతాయండి. వీటన్నిటిని వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకుంటాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒకటే కప్పు మెజర్మెంట్ అనమాట. ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు కందిపప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే మసూర్ దాల్ అంటారు కదా, రెడ్ కలర్ ఉంటుంది, అదైనా కూడా వేసుకోవచ్చు అనమాట. మీకు ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకొని దీన్ని కూడా చిన్న మంట మీద వేయించుకోవాలి. ఒకటే కప్పు మెజర్మెంట్కి తీసుకున్నారు అంటే టేస్ట్ చాలా కరెక్ట్గా వస్తుందండి. మీరు అది చిన్న కప్ప పెద్ద కప్ప అనేది మీకు అవసరానికి తగ్గట్టుగా తీసుకోవచ్చు. ఇంక ఇక్కడ ఇవి కూడా ముందు వేయించిన వాటిల్లో వేసి ఇప్పుడు మరలా అదే ప్యాన్లో హాఫ్ కప్పు వరకు ఎండు కొబ్బరి, ఒక కప్పు వరకు నువ్వులు, ఇవి కూడా చిన్న మంట మీద వేయించుకోవాలి. నువ్వుల్ని ఫస్టే మనం హై ఫ్లేమ్ మీద కనుక పెట్టి వేయించాము అంటే మాడిపోతాయి అన్నమాట. అలాగే కొబ్బరి కూడా చాలా త్వరగా మాడుతుంది.
ఇవన్నీ కూడా విడివిడిగా వేయించుకోవడం వల్ల అన్నీ కరెక్ట్గా వేగుతాయి అన్నమాట. నువ్వులు కొంచెం వేగిన తర్వాత ఏ కప్పుతోటైతే మిగతావన్నీ తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు పుట్నాల పప్పు లేదా వేయించిన శనగపప్పు, రెండు ఒకటేనండి, వేరు వేరు పేర్లతో పిలుస్తారు, అందుకని రెండు పేర్లు చెప్పాను. ఒకవేళ మీ దగ్గర వేయించిన శనగపప్పు లేదు అంటే పచ్చి శనగపప్పు అయినా వేసుకోవచ్చు. మనం ఫస్ట్ మినపగుళ్ళు వేరుశనగగుళ్ళు వేయించుకున్నాం కదా, వాటితో పాటు కలిపి వేయించుకోవచ్చు పచ్చి శనగపప్పు అయితే. ఇప్పుడు కొబ్బరి నువ్వులు వేయించుకొని తీసుకొని సేమ్ ముందు వేయించిన ప్లేట్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు సేమ్ అదే కప్పుతో ఒక కప్పు వరకు కడిగిన కరివేపాకును కూడా వేసుకొని ఇందులో చెమ్మ అనేది అస్సలు లేకుండా వేయించుకోవాలి. ఇవి ఆల్మోస్ట్ వేగిపోతున్నాయి అనుకున్న తర్వాత మీరు ఒకవేళ కలర్ఫుల్గా కావాలి కారప్పొడి అనుకుంటే కాశ్మీరీ రెడ్ చిల్లీ వాడచ్చు. లేదు మామూలు కారం ఉంటే చాలు, ఘాటు ఉంటే చాలు అనుకుంటే మీ దగ్గర ఉన్న ఏ ఎండుమిరపకాయలు అయితే వాడుతున్నారో వాటినే వాడుకోవచ్చు. అవి ఒక కప్పు వేసుకోండి, అంటే అదే కప్పు మెజర్మెంట్తో వేసుకొని వీటిని కూడా సన్నని మంట మీద వేయించాము అంటే చక్కగా వేగుతాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారాలన్నమాట. మనము పొడి ఇవి వేడిగా ఉన్నప్పుడు కనుక పొడి చెయ్యాలి అని అనుకుంటే ముద్దయిపోతుంది, అందుకని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. రెస్టారెంట్లో మనకి గీ కారపొడి లేదా ఇడ్లీ కారపొడి అని ఇస్తూ ఉంటారు కదా, అది ఇదే అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. దీంట్లో ఒక చిన్న ఇంగ్రీడియంట్ ఉంది, అది యాడ్ చేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో ఫస్ట్ వేయించిన ఎండుమిరపకాయలు వేసుకోండి. ఎండుమిరపకాయలు ముందు వేసుకోవడం వల్ల కారపొడి మంచి టేస్ట్తో అలాగే కలర్ఫుల్గా వస్తుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అర టీ స్పూన్ వరకు కారం, ఇందులో సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, అది షుగర్ అనమాట. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. వేసుకొని ఫస్ట్ ఎండుమిరపకాయలని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇందులోకి వేసుకొని బాగా మెత్తగా పొడి చేసుకోవాలి. మనము వేడి మీద ఉండగా కనుక దీన్ని పొడి చేసాము అంటే మెత్తగా అవ్వకపోగా గడ్డలు కడుతుందనమాట. అలా కాకుండా ఉండాలి అంటే పూర్తిగా చల్లారిన తర్వాతనే మిక్సీ పట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత కూడా మనకి మిక్సీలో తిప్పినప్పుడు కొంచెం ఉండలుండలుగా ఉంటుందన్నమాట. ఇలా ఉంటుంది. దీన్ని మనం చేత్తో కాస్త ఇవన్నీ కూడా మ్యాష్ చేస్తూ పౌడర్ లాగా చేసుకొని ఈ మిక్సీ నుంచి వచ్చిన వేడి ఏదైతే ఉందో అది పూర్తిగా పోయేంత వరకు ప్లేట్లో కాసేపు ఇలా వదిలేసాము అంటే, డబ్బాలో పెట్టి స్టోర్ చేసుకున్నాము అంటే మనకి నెల రోజులు కాదండి, 2-3 నెలలైనా కూడా చక్కగా ఇదే అరమోతాటు ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే. బయట అయితే కనుక నెల రోజుల వరకు హ్యాపీగా వాడుకోవచ్చు. ఈ పౌడర్ని ఇప్పుడు పక్కకు పెడుతున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 10 నుంచి 12 వరకు ఎండుమిరపకాయలు, ఇది దేనికనేది కూడా చెప్తాను. ఫస్ట్ వీటినైతే వేయించేసి ఒక ప్లేట్లోకి తీసి పక్కకు పెట్టుకుంటాము.
చెప్పాను కదా మనకి కాస్త ఓపిక లేదు, మనం వేరే ఊరు వెళ్ళాలి, కూడా తీసుకెళ్ళడానికైనా ఇంట్లో ఉన్న వాళ్ళకైనా అందరికీ ఉపయోగపడేవన్నమాట ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకునేవి. ఇప్పుడు ఎండుమిరపకాయలు వేయించి పక్కకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు అదే ప్యాన్లో 100 గ్రాముల వరకు నూనెను వేసుకొని ఒక టీ స్పూన్ వరకు ఆవాలు, టీ స్పూన్ వరకు పొట్టు మినప్పప్పు, టీ స్పూన్ వరకు పచ్చి శనగపప్పును కూడా వేసి వేయించుకోవాలి. ఇది ఇన్స్టెంట్ ఉప్మా రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది. ఎలా చేయాలి అనేది చెప్తాను. ప్రజెంట్ అయితే చేయట్లేదండి, ఇది వేరే ఊరు వెళ్తున్నాము, తీసుకెళ్తానికి చేస్తున్నాను అనమాట. అయితే ఇందులో వేగిన పోపుని కాస్త సపరేట్ చేసి పక్కకు పెడుతున్నాను. ఇది దేనికి అనేది కూడా చెప్తాను. ఈ పోపు పక్కకు పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం వేయించుకున్న పోపు అంతా చక్కగా వేగింది అనుకున్నాక ఇందులో 5-6 పచ్చిమిరపకాయలు, ఓ 2 ఇంచుల అల్లం ఈ విధంగా సన్నగా తురుముకొని వేసుకొని, అల్లంలో కానీ పచ్చిమిరపకాయల్లో కానీ ఏమాత్రం పచ్చి అనేది లేకుండా స్టవ్ని చిన్న మంట మీద పెట్టి వేయించుకుంటాము. ఇది పూర్తిగా వేగాయి అనుకున్నాక ఒక 3-4 ఎండుమిరపకాయలు, 3 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఒకవేళ మీరు ఎండుమిరపకాయలు పెద్దగా తినగలిగే వాళ్ళైతే అలా అయినా వేసుకోవచ్చు. నేనైతే ఎండుమిరపకాయలు వేస్ట్ చేయకూడదని కాస్త సన్నగానే కట్ చేసేస్తానమాట. ఇవన్నీ బాగా వేగాక ఇప్పుడు ఇందులోకి ఒక 300 గ్రాముల వరకు బొంబాయి రవ్వ. ఈ పాటికే మీకు అర్థమై ఉంటుంది కదా, ఇది ఇన్స్టెంట్ ఉప్మా రెసిపీ అనమాట. చాలా బాగుంటుంది. ఈ విధంగా రెడీ చేసుకొని డబ్బాలో పెట్టి ఎక్కడికైనా తీసుకెళ్ళినా లేదా మనం ఇంట్లో లేనప్పుడు ఇంట్లో వాళ్ళ కోసం రెడీ చేసి పెట్టినా ఈజీగా వాళ్ళు చకచకా చేసుకొని బ్రేక్ఫాస్ట్ అనేది కంప్లీట్ చేసేసుకోవచ్చు. ఇంక ఇక్కడ రవ్వ వేసాక ఒకసారి వేయించుకున్న తర్వాత దీంట్లో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఇంకొకసారి వేయించుకొని దీన్ని పూర్తిగా వేయింది అనుకున్నాక దీంట్లో కూడా వేడంతా కూడా పూర్తిగా చల్లారేంత వరకు దీన్ని చల్లారి పెట్టుకుంటాము. ఇది మనకి ఒక కప్పు రవ్వ అనుకోండి, 2 కప్పులు వేడి నీళ్ళు పోసుకున్నామంటే వెంటనే మనకి ఉప్మా అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇంకా అది చల్లారేలోపు ముందు ఎండుమిరపకాయలు వేయించున్నాను కదా, అవి ఒక మిక్సీ జార్లో వేసుకొని దీంట్లోనే అర టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక 3-4 వెల్లుల్లి రెబ్బలు పొట్టుతో సహా వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఫస్ట్ ఎండుమిరపకాయల్ని మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై రోస్టే చేసుకోవాలి, ఆయిల్ వేసుకునే అవసరం ఉండదు. వేయించి పెట్టుకున్న పీనట్స్ కనీసం 150 గ్రాముల నుంచి 200 వరకు వేసుకోవచ్చు. ఒకవేళ మనకి ఎన్ని రోజులకి ఇది కావాలి అనుకుంటే అన్ని రోజులకి సరిపడా వేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక ప్లేట్లో వేసి పూర్తిగా దీన్ని కూడా చల్లారనివ్వాలి.
ఇది మనకి అన్నంలో తినడానికి బాగుంటుంది ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు. లేదు అనుకుంటే బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాం అనుకోండి, కాస్త నీళ్లు పోసి కలిపాము అంటే చట్నీగా కూడా బాగుంటుంది. రెండు విధాలుగా వాడుకోవచ్చు. ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది. ఏదన్నా ఊరు వెళ్ళేటప్పుడు చక్కగా ప్యాక్ చేసుకొని తీసుకువెళ్ళొచ్చు అనమాట. ఇలాంటివి ప్రిపేర్ చేసి పెట్టుకోవడం వల్ల ఒకవేళ మీరు హోమ్ మేకర్ అయ్యి ఉంటే మీ పని కలిసి వస్తుంది. లేదు ఏదన్నా అకేషన్ ఉంది, ఇంట్లో వాళ్ళకి రావడం కుదరట్లేదు, మనం మాత్రమే ఏదన్నా ఊరు వెళ్ళాల్సి ఉంది అన్నప్పుడు, ఇంట్లో చూసుకునే వాళ్ళు లేరు అనుకున్నప్పుడు ఇలాంటివి రెడీ చేసి పెట్టుకున్నాము అంటే చక్కగా వాళ్ళు ఏం తిన్నారో లేదో అని చెప్పి మనకి బెంగ అనేది ఉండకుండా మనం చేసి పెట్టినవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వాళ్ళకి చెప్తాం కాబట్టి ఈజీగా వాళ్ళు రెడీ చేసుకొని మనం ఇంట్లో ఉన్నప్పుడు వండి పెడితే ఎంత హ్యాపీగా అయితే వాళ్ళు భోంచేస్తుంటారో అంతే హ్యాపీగా మనం లేనప్పుడు కూడా తినగలిగేటట్టు ఉంటాయన్నమాట. ఇంక ఇక్కడ చూసారు కదా, కారపొడి డబ్బాలో వేసి స్టోర్ చేస్తున్నాను. ఇంకా మిగతాది మేము బయటికి వెళ్తామని చెప్పాను కదా, అప్పటికి ప్యాక్ చేస్తానన్నమాట. ఇదైతే కాస్త ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తానండి, ఎందుకంటే మేము రెగ్యులర్గా ఈ పొడిని వాడుతూ ఉంటాం. పప్పుల పొడి అసలు ఇందులో ఎలాంటివి బయట నుంచి ఏవి కూడా లేవు, అన్నీ కూడా హెల్తీగా ఉన్నవే కాబట్టి ఎక్కువగా తిన్నా కూడా పెద్దగా ఏమీ ఇబ్బంది అనిపించదు. ఇంక ఇక్కడ చూసారు కదా, రవ్వ కూడా చల్లారిందనమాట. అయితే ఈ ప్లాస్టిక్ డబ్బాలో పెడుతున్నవి ఏంటక్క అని మీకు డౌట్ రావచ్చు, కానీ బయటికి వెళ్ళేటప్పుడు గ్లాస్ బాటిల్స్ అవన్నీ తీసుకెళ్ళలేము కదా, అందుకని చెప్పేసి ప్లాస్టిక్ డబ్బాలో వేస్తున్నాను అనమాట. ఇదేంటంటే ఇందాక చెప్పుకున్నట్టుగా ఒక కప్పు రవ్వకి 2 కప్పులు వేడి నీళ్ళు పోసుకున్నాము అంటే సరిపోతుంది. వేడి నీళ్ళు పోసిన తర్వాత ఒక 5-10 నిమిషాలు పక్కకి పెట్టాము అంటే మనకి ఇన్స్టెంట్ ఉప్మా అనేది రెడీ అయిపోతుంది. మనం ఉన్నా లేకపోయినా ఇంట్లో వాళ్ళైనా ఈజీగా ప్రిపేర్ చేసుకొని బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు అనమాట. లేదు మనమే ఎక్కడికన్నా వెళ్ళాము, ఏదైనా హోటల్లో స్టే చేయాల్సి వచ్చింది అనుకున్నప్పుడు కెటిల్ ఉంటుంది, ఎలాగో ప్రతి హోటల్లో కెటిల్ పెడుతూ ఉంటారు కదా, కాస్త నీళ్ళను వేడి చేసుకొని ఇందులోకి పోసినా కానీ మనకి టిఫిన్ అనేది రెడీ అయిపోతుంది. ఇంక ఈ కారపొడి అయితే 2 విధాలుగా వాడుకోవచ్చు, రైస్కి వాడుకోవచ్చు, ఇడ్లీకి వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇది కూడా మనం స్టోర్ చేసి పెట్టుకున్నాము అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఎలాంటి హడావుడి లేకుండా అప్పటికప్పుడు ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. తప్పకుండా ఇది కూడా ట్రై చేయండి. ఇంకా అలాగే కారపొడి ఆల్రెడీ నేను బాటిల్లో వేసి స్టోర్ చేసింది ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇదైతే మేము తీసుకెళ్ళడానికి అనమాట. బయట ఫుడ్ మొత్తం కన్నా కూడా కొన్నిటిని మనం ఇంట్లో ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తీసుకెళ్ళడం వల్ల చాలా వరకు కూడా మనకి హెల్ప్ అవుతుందన్నమాట. అందుకని చెప్పేసి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇంకా నేను చేసుకున్న ప్లాన్ మీకు ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా అని మీకు కూడా షేర్ చేశాను. ఇంకా మన కళ్యాణి గారి బ్లౌజ్ అయితే ఆరిపోయిందనమాట. ఇంకా దీనైతే కొరియర్ చేయాలి. సరే, కొరియర్ చేసే ముందు ఒక్కసారి మీతో షేర్ చేసుకుందాము అని చెప్పి చూపిస్తున్నాను. ఈ బ్లౌజ్కి శారీ కలర్ వచ్చేసి పెసర కలర్ వచ్చింది. దానికి అవుట్లైన్ తోటి గోల్డ్ జరీ ఇచ్చామన్నమాట. హ్యాండ్ అయితే ఇలా వస్తుందండి, చాలా బాగుంటుంది. Budget friendly design. Neck అయితే ఇలా ఉంటుంది. అయితే ఈ నెక్కి స్టోన్ వర్క్ చేసిన తర్వాత మంచి లుక్ వచ్చింది. మీకు ఫోటోలో కన్నా కూడా రియల్గా చాలా బాగా కనిపిస్తుందండి వర్క్ అయితే. చాలా సింపుల్గా ఉంటుంది, అలాగే చూడటానికి కూడా చాలా నీట్గా చక్కగా అనిపిస్తుంది అనమాట.
ఒకవేళ మీకు ఈ వర్క్లు ఏవైనా ఇంట్రెస్ట్ ఉండి చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన ఫోన్ నెంబర్ ఉంది కదా, దానికి వాట్సాప్ మెసేజ్ కానీ ఫోన్ కాల్ కానీ చేయొచ్చు. అలాగే ఒకవేళ మీకు వేరే చోట ఉన్నారు, కొరియర్ చేయాలి అనుకుంటే కనుక DTDC courier చేయొచ్చు. వన్ డేలోనే డెలివరీ ఉంటుంది. అది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా డెలివరీ అనేది అవైలబుల్ ఉందన్నమాట. ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఆ నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. అదండి ఇవాల్టి వీడియో. ఇవాల్టి వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. కొత్తవారైతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వచ్చే బుధవారం మరొక మంచి వీడియోతో మరలా కలుద్దాము. చివరి వరకు చూసారు కదా, తప్పకుండా లైక్ చేస్తారని అని అనుకుంటున్నాను. Thank you for watching video.